అందరికీ నమస్కారం అండి. నా పేరు బురిడి త్రిమూర్తులు, 6వ వార్డు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి. నేను ఈ 21వ తారీఖు జన్మదినం జరుపుకుంటున్నటువంటి మన ప్రీతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే ఈ RAJAHMUNDRY లో ఈ 6వ వార్డులో 40 సంవత్సరాల కిందట నుంచి కూడా జరగలేనటువంటి అభివృద్ధి పనులను మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మీ వార్డులో పనులను చేస్తూ గర్వంగా మీ వార్డులో మేము అభివృద్ధి చేస్తున్నాం అని చెప్పుకోగల దమ్ము ధైర్యం ఉన్నది అంటే అన్నపూర్ణంపేటలో ఈ వైఎస్ఆర్సీపీ చెందిన వంటి కార్యకర్తలకి నాయకులకే ఉందండి. ఎందుకంటారేమో ఎప్పుడో 30-40 సంవత్సరాలు అయినటువంటి కాలువలు కూడా ఈరోజు నేయించాం. అలాగే స్ట్రీట్ లైట్లు, అలాగే వాటర్ సప్లై, అలాగే మన సీసీ రోడ్లు కూడా అభివృద్ధి పథంగా నడిపిస్తున్నాం. అలాగే 6వ వార్డులో ఒక పార్కు కానీ జిమ్ కానీ లేదు, దాన్ని కూడా ఆ స్థలం అన్వేషణ కూడా జరుగుతుంది. త్వరలోనే మేము ఆ పార్క్ని జిమ్ని కూడా ఏర్పాటు చేసి ఈ 6వ వార్డులో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి గిఫ్ట్గా మేము ఈ జిమ్ని కూడా ఏర్పాటు చేసి గిఫ్ట్ ఇస్తామని చెప్పేసి ఛాలెంజ్ చేస్తాం. రాబోయే ఎన్నికల్లో మేము ఈ అభివృద్ధి 6వ వార్డులో అభివృద్ధి చేస్తాం అని చెప్పుకుంటూ మేము కాలర్లో ఎత్తుకొని తిరుగుతూ ప్రతి ఓటర్ని కూడా ఓటు వేయమని అభ్యర్థన చేస్తాం. నమస్కారం అండి.